నా ప్రాణమా కృంగి కృంగియున్నావు కీర్తనలు నలభై మూడవ అధ్యాయము ఐదో వచనం కృంగిపోవడానికి కారణం ఏమైనా ఉందా రెండంటే రెండు కారణాలు ఒకటి నువ్వు ఇంకా రక్షణ పొందలేదు రెండు రక్షణ పొంది కూడా పాపంలో జీవిస్తున్నావు ఈ రెండు కారణాలు తప్ప కృంగిపోవడానికి మరే కారణము లేదు ఎందుకంటే కృంగిపోవలసిన కారణం వస్తే దాన్ని దేవునికి ప్రార్థనలో విన్నవించుకోవచ్చు మన అవసరాలన్నిటిని గురించి కష్టాలన్నిటిని గురించి శ్రమలన్నిటిని గురించి దేవుని శక్తిలో ప్రేమలో మనకున్న విశ్వాసాన్ని ఉపయోగించి ఆదరణ పొందవచ్చు దేవుని ఎందు నిరీక్షణ ఉంచుము దీన్ని గుర్తుంచుకోండి దేవునిలో నిరీక్షణ ఉంచకూడదు అనే సమయం సందర్భం లేనే లేవు మన అవసరాలు ఏమైనా మన ఇబ్బందులు ఏవైనా మనకి సహాయకులు ఎవరు లేకపోయినా మన కర్తవ్యం ఒకటే దేవునిలో నిరీక్షణ కలిగి ఉండడం అందెప్పుడు నిరర్ధకం కాదు దేవుని దృష్టికి అనుకూలమైన కాలంలో నీకు సహాయం వస్తుంది జార్జ్ ముల్లర్ అంటున్నాడు గడిచిన డెబ్బై సంవత్సరాల నాలుగు నెలల్లో కొన్ని వేల సార్లు ఈ సత్యాన్ని అనుభవపూర్వకంగా తెలుసుకున్నాను ఇక సహాయం రావడం అసాధ్యం అనుకున్నప్పుడు సహాయం వచ్చేది ఎందుకంటే దేవుని మహిమ ఎలాంటిదో మనకి తెలియదు కదా ఆయన శక్తికి హద్దులు లేవు మనకి సహాయం చేయాలంటే ఆయన పదివేల సార్లు పదివేల మార్గాల్లో చేయగలడు పసిపిల్లవాడిలాగా మన సమస్యని ఆయన ముందు ఉంచడమే మన పని నా విన్నపాలు విని వాటికి నువ్వు జవాబివ్వడానికి నేను అర్హుణ్ణి కాను కానీ మా రక్షకుడైన యేసు ప్రభువు ద్వారా ఆయన కొరకు నా ప్రార్థనను ఆలకించు నువ్వు నా ప్రార్థనకి జవాబిచ్చేదాకా సమ్రతతో కనిపెట్టగలగడానికి కృపను ప్రసాదించు ఎందుకంటే నీకు తగిన కాలంలో నీకు తోచిన రీతిగా నాకు సమాధానమిస్తావని నాకు తెలుసు అంటూ మన హృదయాలను ఆయన ముందు ఒలకబోయాలి ఇకను నేను ఆయనను స్థుతించదను ఎక్కువ ప్రార్థన ఎక్కువగా విశ్వాసం మీద ఆధారపడడం ఓపికతో కనిపెట్టడం వీటన్నిటి ఫలితం పుష్కలమైన ఆశీర్వాదాలు అందుకనే నేను నిత్యం నాలో నేను అనుకుంటున్నాను దేవుని ఎందు నిరీక్షణ ఉంచుము